ఏంటనరా చెల్లెది గుజరాతి ఏంటవా నిన్ను మెడ నాంటా మా నాంటా ఏంటదుకున్నా ఏ నిన్ను ఎర్గాది చెల్వా మారసల మేము చేస్తూనే ఇయనా రిప్రెసెంట్ట్ మాట్లాడుతున్నా అలా ఆడా రైలు చూపిస్తున్నా కదా ఆనివా ఆనివా నా మాట ఆడుతాడే Ternyata orang tua itu kan kemarin pernah లేదు నువ్వు టికెట్ తీసుకోవాలి కాదు నువ్వు కాకపోతే చెప్తా నేను నీకు టికెట్ ఇస్తారా కదా సెల్ చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పను తర్వాత గారికి ఎవరికి చూపించినా నేను మాట్లాడతా ముందు మాట్లాడతా గానీ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్